చీర్స్ అనిల్.
జాకెట్స్, లంగాస్.
ఏందా జాకెట్స్ లంగాస్ ఏంది?
మీరు చీర్స్ అంటారు కదా, నేను వెరైటీగా జాకెట్స్ లంగాస్ అన్నా అంతే.
వారిని చీర్స్ అంటే ఆ చీరలు కట్టుకునే చీరలు కాదురా సీనా.
అవునా?
చీర్స్ చీర్స్ అంటే కలిసిపోవడం, ఎంజాయ్ చేయడం అని చీర్స్ అంటే.
అన్నా, నాకు తెలుగు హీరోయిన్లు అంటే బోర్ కొట్టేసింది నా. ఇంగ్లీష్ హీరోయిన్లు రావాలంటే మంచి టిప్స్ ఏమన్నా ఉంటే చెప్పండి నా. కళ్ళల్లోకి వచ్చే వాళ్ళు చూసాను, పండుకుంటాను కళ్ళకి వచ్చేలా అట్లా.
ఏముందిరా నేను మంచి స్పోకెన్ ఇంగ్లీష్లో చేరు. బాగా ఇంగ్లీష్లో మాట్లాడితే కనుక అంతా హాలీవుడ్ హీరోయిన్లు వస్తారు కల్లోకి, అంతే సింపుల్.
ఏ సీనా, తప్పుడు గుతలు తప్పుడు సలహాలు ఎదురడానికి నువ్వు ఎంత ఇంగ్లీష్ చదువుకున్నా ఇప్పుడు పిల్లప్పటి నుంచి తెలుగు మీడియంలో చదివినాడు కాబట్టి వాడు కళలన్నీ తెలుగు మీడియంలోనే వస్తారా, ఇంగ్లీష్లో రావు. ఇది టాప్ సీక్రెట్, ఇది ఎవరికి తెలియదు.
అంతేనా?
అనవసరంగా ప్రయాసొద్దురా, తెలుగు హీరోలను అడ్జస్ట్ చేసుకునేది నేర్చుకోరా అనిల్గా, అంతే.
ఎట్లన్నా ఇంట్లోనూ తెలుగు, కళల్లోనూ తెలుగేనా? లైఫ్లో ఇంగ్లీషే లేదా, హాలీవుడ్డే లేదా మాకు?
ఓరే తిక్కనా కొడుకా, నువ్వు ఫస్ట్ ఇంగ్లీష్ సినిమాలు చూసేది అనుకోరా. తెల్ల చర్మం చూసి చాలా ఇది మురిసిపోతానంటున్నావు. చర్మంలో ఏం లేదురా, మనసులో మనసులో ఉంటుందిరా అనిల.